హలో ఫ్రెండ్స్, సూర్యుడిలా వెలగాలి అంటే సూర్యుడిలా మండాలి అంటారు అబ్దుల్ కలాం గారు. సీతారామశాస్త్రి గారికి ఈ లైన్స్ సరిగ్గా సరిపోతుంది. ఎందుకంటే పాట కోసం సీతారామశాస్త్రి గారు జ్వలిస్తారు కాబట్టే కిరణాలు చరణాలుగా వస్తాయి. ఎన్ని పుస్తకాలు చదివితే ఆయన మస్తిష్కంలో లక్షల అక్షరాలు పురుడు పోసుకొని ఉంటాయి. గాఢాంధకారంలో నిద్రిస్తున్న సమాజాన్ని తన కలంతో కాంతిని వెదజల్లుతూ మేల్కొల్పుతాడు. కాబట్టి ఆయనకు పది నంది అవార్డులు, ఎన్నో పురస్కారాలు ఆయన ముంగిట వచ్చి వాలిపోయాయి. వాక్యం రసాత్మక కావ్యం అంటారు. ఎందుకంటే గురుగారి పాటలో కొన్ని లైన్స్ చదువుతాను, ఒక టూ లైన్స్ విడివిడిగా ఉంటాయి, ఎక్కడ పాటల మధ్యలో వస్తుంటాయి లైన్స్. నిండు నూరేళ్ల పాటు ప్రతిరోజు ఏదో ఒక లోటు, నిండు నూరేళ్ల పాటు ప్రతిరోజు ఏదో ఒక లోటు, ఆ లోటే లేకుంటే మదిలో రేపటికేది చోటు అంటారు. అలాగే మహాముద్దుగా ఉంది నా రూపు నాకే అద్దంలో చూస్తుండగా, మహాముద్దుగా ఉంది నా రూపు నాకే అద్దంలో చూస్తుండగా, నువ్వు చేరినట్టుంది కనుపాపలోకి నిద్రలో నేనుండగా అంటారు. Simple words. అలాగే ఆట సినిమా టైటిల్ సాంగ్లో జెండాపై కపిరాజుంటే రథమాపేదెవరంట, గుండెల్లో నమ్మకముంటే బెదిరెందుకు పదమంట అంటారు. అలాగే ముందుగా తెలుసుకో మునిగే లోతెంత, సరదాగా సాగదు బేట నట్టేట ఎదురీత, తెలివిగా మలుచుకో నడిచేదారంతా, పులి మీద స్వారీ కూడా అలవాటు అయిపోదా, సాధించే సత్తా ఉంటే సమరం ఒక సయ్యాట, తలవంచుకు రావలసిందే ప్రతి విజయం నీ వెంట. అలాగే ఇంకో లైన్లో అంటారు కదా, ఇటు నుంచి అటు వెళ్ళారు సినిమా హీరోలంతా, దివి నుండేం దిగి రాలేదు మన తారా ఘనమంతా, మనలోనూ ఉండుంటారు కాబోయే ఘనులంతా, పైకొస్తే జై కొడతారు అభిమానులై జనమంతా అంటారు. సూపర్ కదండి, చూడండి. ఇంకా ఆయన రాసిన మొట్టమొదటి పాటలోనే అంటారు కదా, ప్రార్థిష వీనీయ పైన దినకర మయూక తంత్రుల పైన, జాగృత విహంగ తతులే వినీల గగనపు వేదిక పైన అని. ఈ టూ లైన్స్కి మంచి మంచి డిక్షనరీస్ వెతికారంట, ఈ వర్డ్స్కి అర్థం ఏంటి అని. అలాగే ఇంకో చోట అంటారు కదా, దిగులు చీడ చేరిందంటే చిగురుండదు మనుగడలతకు, దిగులు చీడ చేరిందంటే చిగురుండదు మనుగడలతకు, గుబులు నీడలో ఏనాడు ఎదుగుదలే ఉండదు మనకు అంటారు.
అలాగే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాలో ఒక మంచి పాట ఉంటుంది. చెమటలేం చిందించాలా, శ్రమపడేం పండించాలా, పెదవిపై చిగురించేలా చిరునవ్వులు, కండలను కరిగించాలా, కొండలను కదిలించాలా, చచ్చి చెడి సాధించాలా సుఖశాంతులు, మనుషులనిపించే రుజువు, మమతలను పెంచే ఋతువు, మనసులను తెరిచే హితవు, వందేలైనా వాడని చిరునవ్వు.
ఎన్నో కోట్ల జీవరాశుల్లో మనిషికి మాత్రమే నవ్వే వరమిచ్చాడు ఆ భగవంతుడు. అలాంటి నవ్వుని మనం దూరం చేసుకోవద్దని అంటారు సీతారామశాస్త్రి గారు. Thank you friends. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళా ముందుకు వస్తాను. ఇంకా గురుగారి సాహిత్యం పైన ఎంత మాట్లాడుకున్నా తక్కువే అనిపిస్తుంది. ఏదో గంధర్వలోకంలో ఉండాల్సిన సీతారామశాస్త్రి గారు శాపవాశాత్తుగా మనిషిగా ఇక్కడ కిందికి వచ్చి ఆయన పని చేసి ముగించుకొని వెళ్ళాడు అనే అనిపిస్తుంది.